హాయ్, హలో, నమస్తే, welcome to Mahalakshmi diaries. నేను మహాలక్ష్మి. వైఎస్ వారసులు కలుస్తారా కలవరా? ఇప్పుడు అంతా చర్చనీయాంశంగా మారింది. ఆ వివరాలు మీకోసం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఇద్దరు సంతానం అనే సంగతి తెలిసిందే. అందులో ఒకరు విభజిత ఏపీకి ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రస్తుతం మాజీగా ఉన్నారు. మరొకరు ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ఉన్నారు. అయితే గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి. అది ఏ స్థాయిలో ఉందంటే అనే విషయంపై మరోసారి చర్చ మొదలైంది. అవును, ys jagan, వైఎస్ sharmila మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి అనే సంగతి అందరికీ తెలిసిందే. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది వరకు వీరిద్దరి మధ్య చాలా సన్నిహిత బంధమే ఉంది. రాఖీ పండక్కు ఎక్కడ ఉన్నా sharmila అన్న ముందు వాలిపోయేవారు. ఇక రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు వైసీపీ తరపున sharmila ప్రచారానికి నాయకత్వం వహించారు. అన్న జైల్లో ఉంటే ఆమె పాదయాత్ర చేశారు. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నూట యాభై ఒక్క సీట్లు సాధించి రికార్డు విక్టరీ సాధించడంలో ఆమె పాత్రను చాలామంది పరిగణనలోకి తీసుకుంటారు. కట్ చేస్తే సరస్వతి పవర్ ప్లాంట్, ఇతర ఆస్తుల పంపకాల విషయంలో అన్నా చెల్లి మధ్య సమస్యలు మొదలయ్యాయి. పెద్ద మనుషులు, కుటుంబ సభ్యుల మధ్య సమసిపోవాల్సిన సమస్య కాస్త కోర్టు మెట్లు ఎక్కిన పరిస్థితి. దాంతో ఇంకా గ్యాప్ మరింతగా పెరిగింది. ఈ ఉపోద్ఘాతమంతా ఎందుకంటే డిసెంబర్ పదిహేడున sharmila తన పుట్టినరోజును జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆమె కాంగ్రెస్ పార్టీ చీఫ్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawankalyan, మంత్రి నారా లోకేష్తో పాటు పలువురు రాజకీయ ప్రత్యర్థులు సైతం ఆమెకు శుభాకాంక్షలు చెప్పారు. అయితే జగన్ నుంచి మాత్రం ఆమెకు విశేష అందలేదు. ఇప్పుడు ఈ కారణంగానే వైఎస్ఆర్ సంతానం విషయంలో మరోసారి చర్చ తెరపైకి వచ్చింది. వాస్తవానికి sharmila పుట్టినరోజు సందర్భంగా ఆమెకు జగన్ శుభాకాంక్షలు తెలిపి చాలా కాలమే అయింది. అందుకు ఏమాత్రం తక్కువ కాదు అన్నట్లుగా జగన్ బర్త్డేకి కానీ రాఖీ పండక్కి కానీ sharmila నుంచి స్పందన లేని పరిస్థితి. దాంతో వైఎస్ఆర్ బిడ్డలు మరీ ఇంతలా మారిపోయారనే చర్చ మరోసారి తెరపైకి వచ్చింది. మున్ముందు వీరు కలుస్తారా, ఇంకా దూరం అవుతారా అనేది తెలియాల్సి ఉంది.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.